ఈరోజు మన నల్ల రాజేశ్వర్ గారు మాజీ బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు, జెడ్పీటీసీ సభ్యులు, మరి ఈరోజు వారి యొక్క జన్మదినం. మరి మనకందరికీ బాధగా ఉన్నప్పటికీ విధి రాత ఎవరికి తప్పదు కాబట్టి పుట్టిన మనిషి ప్రతి మనిషి కూడా గిట్టక తప్పదు. కాబట్టి ఈరోజు మన మధ్యలో మన నల్ల రాజేశ్వర్ గారు లేకపోయినా మనమందరం ఈరోజు వారి కుటుంబ సభ్యులతో పాటు వారి బంధువు మిత్రులతో పాటు మన కేఆర్కే కాలనీలో ఉన్నటువంటి అనాథ ఆశ్రమంలో మరి పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున వారి శ్రేయోభిలాషులు, వారి కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు, సోదరులు, సోదరిమణులు, ఈ అనాథాశ్రమం ఉన్నటువంటి తల్లులకు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఈరోజు అందరికీ బాధగా ఉంది. మనందరికంటే ఎక్కువ వారి కుటుంబ సభ్యులకు ఇంకా బాధతో ఉన్నప్పటికీ మరి తాను పుట్టినరోజు కూడా జరుపుకోవాలా, అది అనాథాశ్రమంలో జరుపుకోవాలా, నలుగురికి వారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం చేయాలని చెప్పి మరి ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి అందరికీ ఏది ఏమైనా వారు లేనటువంటి లోటుని మనం తీర్చకపోయినా వారి కుటుంబ సభ్యులకు మనం ఎప్పుడు అందరం, మన పార్టీ, మనము అందరం, వారి కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు అందరం కూడా వారి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తుందాం. తప్పకుండా మన అందరి సహాయ సహకారాలు ఎప్పుడు ఉండాలా. వారు ఇలా భౌతికంగా రాజేశ్వర్ లేకపోయినా ఉన్నటువంటి కుటుంబ సభ్యుల్ని మనం అందరం కలిసిమెలిసి ఉండేటటువంటి, వారికి ఏ సుఖం ఉన్నా కష్టం ఉన్నా అందరం కూడా కలిసి ఆ కుటుంబంతో పాలు పంచుకుందామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.